హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Devi Shekhar. Welcome back to my channel. Dasara special నైవేద్యాల భాగంగా మూడవ రోజు ప్రసాదంగా పరమాన్నం అయితే తయారు చేసుకుందామండి. అయితే ఈ పరమాన్నం healthy వేలో చేసుకోవాలి కదా, సో బియ్యానికి బదులు నేను అటుకులు వాడుతూ ఈ పరమాన్నాన్ని ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికోసం ఒక కప్పు అటుకులు తీసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పు కొలతతో ఒక కప్పు బెల్లం తురుము తీసుకోవాలి. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఈ బెల్లం తురుము అలానే ఒక అరకప్పు నీళ్లు పోసుకొని బెల్లాన్ని మంచిగా కరిగించుకోవాలండి. బెల్లం కరిగిపోయిన తర్వాత ఒక్క 2 పొంగులు వచ్చే వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మరో పొయ్యి మీదన ఇంకొక గిన్నె పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు మంచిగా వేగిపోయింది కదండి, తీసేసి దీన్ని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ కిస్మిస్ కూడా వేసుకొని వాటిని కూడా దోరగా వేయించేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే నేతిలో ఒక కప్పు అటుకులు ఉన్నాయి కదండి, ఆ అటుకులు వేసేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. అటుకులు నెయ్యినంతా చక్కగా పీల్చుకొని క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. మరీ రంగు మారేలాగా వేయించకండి. ఇప్పుడు ఇది వేగిపోయిన అటుకుల్ని కూడా తీసేసి ఒక పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు ఇంకో పొయ్యి మీదన గిన్నె పెట్టుకొని అర లీటర్ వరకు పాలు తీసుకోవాలండి. ఈ పాలు చక్కగా మరిగించుకోవాలి. పాలు పొంగు వచ్చినప్పుడు అందులో మనము ఒక టేబుల్ స్పూన్ వరకు నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలండి. ఈ సగ్గుబియ్యం కూడా వేసుకొని ఒకసారి కలిపేసేసుకుని సగ్గుబియ్యము ట్రాన్స్లెంట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి, సగ్గుబియ్యం కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనము ఆల్రెడీ వేయించి పక్కన పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదండి, ఆ అటుకులు కూడా ఈ పాలల్లో వేసేసి ఒకసారి అట్లా కలిపేసేసుకొని లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుందండి. 10 నిమిషాలు ఉడికించుకుంటే చక్కగా అటుకులు పాలను బాగా పీల్చుకొని మెత్తగా ఉడికిపోతాయండి. ఇదిగోండి, చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో మనము ఒక చిటికెడు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి ఈ పరమాన్నానికి. అట్లానే మనము ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా, వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసుకొని ఒక్కసారి ఒకట్లా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. ఈ payasam కొంచెం చల్లారిన తర్వాత మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ని స్ట్రైనర్తో వడగట్టుకుంటూ ఈ payasam లో పూర్తిగా చక్కగా పోసేసుకోవాలి. పోసేసేసుకొని ఈ బెల్లం సిరప్ అంతా కూడా ఈ పరమాన్నానికి పట్టేలాగా చక్కగా గరిటతో తిప్పుతూ తిప్పుతూ కలిపేసేసుకుంటే రెడీ అండి. ఎంతో టేస్టీ అండ్ healthy అటుకుల పరమాన్నం అయితే తయారైపోయింది. ఈ healthy అండ్ టేస్టీ అటుకుల పరమాన్నాన్ని ఈ లోకమంతటికీ అన్నాన్ని ప్రసాదించే ఆ అన్నపూర్ణాదేవికి నివేదించి ఆ తల్లి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఈ healthy ప్రసాదాన్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో నాతో షేర్ చేయండి. మరిన్ని healthy అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక healthy అండ్ టేస్టీ నైవేద్యంతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you.